నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఎర్రగడ్డ మానసిక రోగుల దవాఖానాలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలో ఒక రోగి మృతి చెందగా 90 మంది రోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని కమిషన్ దృష్టికి తీసుకెళ్లిన జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు న్యాయవాది దుండ్రా కుమారస్వామి ఈ ఘటనలో కరణ్ అనే రోగి మంగళవారం ఉదయం మృతి చెందాడు. అస్వస్థతకు గురైన 90 మంది రోగుల్లో 18 మందిని ఉస్మానియా జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన మానసిక రోగుల జీవన ఆరోగ్య హక్కుల ఉల్లంఘనగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21కు విరుద్ధమని ఫిర్యాదులో పేర్కొన్నారు.
అధ్యక్షుని దుండ్ర కుమారస్వామిని. ఈ రోజు మనందరికీ తెలిసిందే, ఎర్రగడ్డ ప్రభుత్వ హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనపై ఈ రోజు మానవ హక్కుల కమిషనర్ గారికి ఫిర్యాదు మరియు వెంటనే చర్యలపై ఈ రోజు పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు సోమవారం రోజు 2వ తారీఖు 6వ నెల 2025న సోమవారం రోజున ఎర్రగడ్డ హాస్పిటల్లో అన్నము, అరటిపండు మరియు అంతేకాకుండా పరమాన్నము ఇచ్చిన మన గుడ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫుడ్ పాయిజన్ జరిగి ఆల్మోస్ట్ ఆ ఘటన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా 3వ తారీఖున మంగళవారం రోజున ఒక వ్యక్తి 30 సంవత్సరాల వ్యక్తి మృతి చెందడం చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు 92 మంది అస్వస్థ గురిగైన పరిస్థితి చాలా బాధాకరమని, ఈరోజు 18 మంది ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడం కూడా మంచి చాలా బాధాకరమైన విషయం, దీన్ని ఖండిస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా వారికి సంబంధించిన నమూనాలను కూడా ఉస్మానియా మైక్రోబయాలజీ కూడా పంపడం జరిగింది, నిర్ధారణ జరుగుతా ఉంది. మరియు నీటికి సంబంధించింది కూడా వాటిని నారాయణగూడలోని ఐపీఎం కూడా పంపడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఆహార నాణ్యత లోపం వల్ల కావచ్చు, మరియు డైటీషియన్ యొక్క మానిటరింగ్ లేకపోవడం ద్వారా ఈ ఘటన జరిగిందేమో అనే ఆలోచన ఉంది. అంతేకాకుండా ఈ రోజు సిబ్బందికి అనుభవం లేని సిబ్బంది ఉండడం వల్ల జరిగిందా అనేది దీని మీద సమగ్ర విచారణ జరగాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మన మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆర్ఎంఓ గారిని కూడా బదిలీ సస్పెండ్ చేయడం కూడా ఒక విషయానికి మంచి విషయము. ప్రభుత్వం వెంటనే స్పందించడం కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా నా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ రోజు ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలి, విచారణ చేయాలి, దర్యాప్తు చేసి ఎవరైతే ఈ ఘటనలో కీలకదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో, ఎవరి వల్ల జరిగిందో వారిపై కఠినమైన చర్యలు, వారు ఎంత వారైనా సరే, ఎంత గొప్ప అధికారులైనా సరే వారిని వెంటనే చర్యలు సస్పెండ్ చేయాలని ప్రధాన డిమాండ్. అంతేకాకుండా ముఖ్యంగా మృతి చెందిన వారు ఒక 30 సంవత్సరాల యువకుడు మృతి చెందడం చాలా బాధాకరం. అతనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 నుంచి 10 లక్షల
రాజకీయాలపై పలు సంస్థలు చేస్తున్న సర్వేలు కీలకంగా మారుతున్నాయని, అవి ఎంతో సమాచారాన్ని ఆయా పార్టీలకు అందజేస్తున్నాయని కేకే సర్వే అధినేత కిరణ్ కొండేటి అన్నారు. బుధవారం మాదాపూర్లోని వెస్టర్న్ హోటల్లో ఆయన పారావీల్ పేరుతో ఏర్పాటు చేసిన మొబైల్ అప్లికేషన్ ప్రఖ్యాత వ్యాఖ్యాత సుమా కనకాలతో కలిసి ఆవిష్కరించారు. ప్రస్తుత రాజకీయాల్లో ఉన్న వారితో పాటు రాజకీయాల్లో రాణించాలనుకునే వారికి తాము తీసుకొచ్చిన ఈ పారావీల్ అనే అప్లికేషన్ ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు.
Next slide. So మీకు ఓవరాల్ హోమ్ స్క్రీన్ ఇలా ఉంటుంది. పారావీల్ వెబ్సైట్ రేపు పొద్దున 12వ తారీఖు చూసే వెబ్సైట్లో కంప్లీట్గా ఇలా ఉంటుంది. దీంట్లో ప్రస్తుతానికి మీరు paravil.com అని ఎవరు సెర్చ్ చేసినా కానీ మీకు ఓపెన్ అవుతుంది, మీరు చూసుకోవచ్చు. బట్ పర్చేజ్ ఆప్షన్ ఇంకా లేదు. జస్ట్ మీకు మోడల్ చూసినందుకు ఓపెన్ చేసాం. ఏ రిపోర్ట్ ఏం చేసిన తర్వాత మీరు రిపోర్ట్ కంప్లీట్ మీకే ఆ 35 అంశాల మీద 100 పేజీల రిపోర్ట్ డీటెయిల్గా మీకు చూపించడం జరుగుతుంది. అది డౌన్లోడబుల్ ఆప్షన్ ఉండదండి. ఎందుకంటే నేను గెలిచిన ఎమ్మెల్యేని అదే నియోజకవర్గంలో సుమ గారు కూడా కంటెస్ట్ చేద్దాం ట్రై చేస్తారు. అదే రిపోర్ట్ నేను కొన్నాను, సుమ గారు కొన్నాను. సో మీ ఇద్దరు డౌన్లోడ్ చేసి అందరికి పంపించేస్తాం కదా. సో సుమ గారైనా నేనైనా సరే ఆ ఆప్షన్ ఇప్పుడు మనకు నెట్ఫ్లిక్స్ లో, ప్రైమ్ లో ఎలా ఆన్లైన్ లో చూసుకోగలుగుతాం, అలాగే ఆన్లైన్ లో మీరు చూసుకోగలుగుతారు. అది ఇండియాలో నెంబర్ 1 బ్రాండ్ అయినప్పుడు మీకు ఖచ్చితంగా గుర్తుండిపోతుంది. ఆ రోజు డే 1 లాంచ్ చేసినప్పుడు జూన్ 4 హైదరాబాద్ లో ఆ రోజు నేను ఉన్నాను. ఇది వరల్డ్ మార్కెట్కి వెళ్ళిన రోజు ప్రతి ఒక్కరు గర్వపడే పొజిషన్ కి తీసుకెళ్దామని దీనికి యాక్సెప్ట్ చేసి హోస్ట్ వచ్చినటువంటి సుమ గారికి thank you, thank you. అది మనకి గ్యారంటీ.
పారావీల్ టీమ్ ఒక నియోజకవర్గంలో ఉన్నాం. రండి రండి, స్టేజ్ మీదకి రండి, మీ మీద సర్వే కండక్ట్ చేస్తాం.
ఇది ఓన్లీ హైదరాబాద్ ఆఫీస్ లో పనిచేసే టీమేనండి.
అంటే మళ్ళీ ఫీల్డ్ లో చేసేవాళ్ళు ఇంకా ఉన్నారు.
గడిచిన 10 సంవత్సరాలుగా నన్ను మా సంస్థని కేకే సర్వీస్ ని సపోర్ట్ చేస్తున్నారు. సో ఇండియాలోనే ఫస్ట్ టైం అంటే ఒక కాన్సెప్ట్ ని ముందుకు తీసుకొచ్చడానికి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది హైదరాబాద్ లో. పారావీల్ అనే కాన్సెప్ట్ ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇది పబ్లిక్ అందరికీ జూన్ 12వ తారీఖు అవైలబిలిటీ ఉంటుంది. ఎమ్మెల్యే అయిన వాళ్ళు కానీ, ఎమ్మెల్యే అవుదాం అనుకున్న వాళ్ళు కానీ ఆ నియోజకవర్గ సమస్యలు ఏంటి, ఆ నియోజకవర్గంలో 360 డిగ్రీలుగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యే పనితీరు ఏంటి, ఎమ్మెల్యే అవైలబిలిటీ ఏంటి, ప్రీవియస్ ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉన్నాయి, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళు చేసిన ప్రామిస్ ఎంతవరకు ఫుల్ఫిల్ చేసుకున్నారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే మళ్ళీ గెలుస్తారా అనే 35-36 అంశాల మీదుగా దాదాపుగా 100 పేజీల డీటెయిల్డ్ రిపోర్టు 175 నియోజకవర్గాలు చేయడం జరిగింది. ఈ 175 నియోజకవర్గాల రిపోర్టులు మీకు జూన్ 12వ తారీఖున paravil.com అనే వెబ్సైట్ నుంచి, యాప్ నుంచి కూడా మీకు పొందుపరచడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, గెలిచిన వాళ్ళు దీంట్లో ఈ సర్వీస్ ను ఉపయోగించుకోవచ్చు. ఇది పార్టీ తరపునో, ఏ వ్యక్తుల తరపునో, లేకపోతే ఏ సంస్థల తరపునో చేసింది కాదు. ఇది ప్రజల తరపున, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల సమస్యలు ఏంటి, ఈ గడిచిన ఒక్క సంవత్సరంలో మీరు చేసిన తీరులు ఏంటి, లేదా ఆ ప్రజలు ఆస్పిరేషన్స్ ఏంటి, కంప్లీట్ గా డీటెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు కేకేని చూసిన విధంగానే ఇదే విధంగా కూడా దేశవ్యాప్తంగా ఇదే పారావీల్ అనే కాన్సెప్ట్ ని అన్ని రాష్ట్రాల్లో అన్ని దగ్గర మేము ముందుకు తీసుకెళ్తున్నాం. బట్ బాధ్యతగా ఏ రోజైతే ఈ రోజు జూన్ 4 లాస్ట్ టైం మీరు ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన రోజు మీరు ప్రతి ఒక్కరు తలుచుకున్న ఆలోచించినటువంటి పేరు కేకే కాబట్టి ఆరే రోజు బాధ్యతగా వచ్చి మీ ముందర సంవత్సరం కంప్లీట్ అయింది. ఈ పారావీల్ అనే కాన్సెప్ట్ ని ఆంధ్రప్రదేశ్ తోని లాంచ్ చేసి ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో ఆంధ్రప్రదేశ్ వాడిగా, తెలుగు వాడిగా మీ సపోర్టు తెలంగాణ.
హైదరాబాద్ లోని కోటి ట్రూప్ బజార్లోని ఎలక్ట్రికల్ వైర్ షాపుల్లో intellectual product investigation and detective services regional director Nageshwar పోలీసుల ఆధ్వర్యంలో రైడ్స్. ఇటీవల ఓల్డ్ సిటీ గుల్జర్ హౌస్ ప్రమాదంలో నకిలీ ఏసీ వైర్ల కారణమనే రిపోర్ట్ రావడంతో పోలీసులు సోదాలో గోల్డ్ మెడల్ కంపెనీ పేరిట నకిలీ వైర్లు విక్రయిస్తున్నట్లు గుర్తింపు. రెండు షాపులలో నకిలీ వైర్లు సీజ్ చేసిన పోలీసులు.
బార్ కోడ్ తో పాటు పేరు ఉంటుంది, సైడ్ మనకు బార్ కోడ్ ఉంటుంది. కంపెనీ ఏదైనా స్మూత్నెస్ ఉంటుంది, మనం ఎప్పుడు చూసినా కానీ క్వాలిటీ ఉంటుంది. ఓపెన్ చేసినా కానీ ఓపెన్ కాదు. ఇందులోనే మీకు సేమ్ క్వాలిటీది డూప్లికేట్ చూపిస్తారు. రెండు సేమ్ ఒకేలాగా ఉన్నా కానీ దీని ఫినిషింగ్ కానీ దీనికి బార్ కోడ్ ఉండదు, ఏముండదు. జస్ట్ బోర్డు మీద ఉంటుంది. ఫినిషింగ్ చూసుకుంటే దీనికి దాన్ని బాగా డిఫరెంట్ ఉంటుంది.
నా పేరు నాగేశ్వరరావు, నేను ఐపీ ఇన్వెస్టిగేషన్ నుంచి వర్క్ చేస్తుంటాము. మాది మెయిన్ గా ఎవరైతే ఈ డూప్లికేట్ ప్రొడక్ట్స్ అమ్ముతుంటారో వాళ్ళ మీద నిఘా పెట్టేసేసి ఆ డూప్లికేట్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ కంపెనీ ఆపరేషన్ తోటి మేము వాటి మీద యాక్షన్ తీసుకొని వీటి మీద కేసెస్ మేము ఫైల్ చేస్తుంటాము. దీనిలో భాగంగా ఈ రోజు మేము ఇంతకు ముందు కొన్ని డిస్ట్రిక్ట్లలో మేము రెగ్యులర్ గా ఈ చెకింగ్ చేస్తూ ఈ రోజు మేము బాంబే హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి వచ్చేసి కొన్ని షాప్లలో మేము వాటిని చెక్ చేసేసి ఇవన్నీ కూడా వాళ్ళ షాప్లలో మాకు డూప్లికేట్ ప్రొడక్ట్స్ అన్ని కూడా దొరికాయి. దీంట్లో మాకు ఈ రోజు ఒక 2 షాప్లలో ఈ డూప్లికేట్ ప్రొడక్ట్స్ అనేవి దొరకడం జరిగింది. వాటిని మేము సీజ్ చేసేసి వాళ్ళ కోర్టు రిసీవర్ ఆదేశాల అనుసారంగా మేము వాటిని సీజ్ చేసేసి వాటిని మేము మళ్ళీ వాళ్ళు బాంబే హైకోర్టు తీసుకొని వెళ్తారు. అందులో భాగంగా ఇంకా మేము కూడా వేరే వేరే షాపులలో కూడా ఎక్కడైతే డూప్లికేట్ అమ్ముతున్నారో వాటిని అన్నింటిని కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ తనిఖీలో భాగంగా మాకు కొన్ని కొన్ని విషయాలు కూడా తెలుస్తున్నాయి. ఈ కొన్ని కంపెనీలే కాకుండా ఒక కంపెనీ కాకుండా ఇక్కడ చాలా కంపెనీల వివిధ ఎలక్ట్రికల్ వర్క్స్ కంపెనీలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని కూడా డూప్లికేట్ చేస్తున్నారు. వీళ్ళు నాసి రకమైన ఈ ప్రొడక్ట్స్ ని తయారు చేస్తూ బ్రాండెడ్ ముసుగులో వీటిని అమ్ముతున్నారు. అలాగే కాకుండా లోకల్ ప్రొడక్ట్స్ కూడా వీళ్ళు తయారు చేసేసి లోకల్ ప్రొడక్ట్స్ కూడా బ్రాండెడ్ లాగా అమ్ముతున్నారు. మీద గత కొన్ని రోజుల మీద మేము ఇంతకుముందు కూడా కేసులు పెట్టాము. సో వీళ్ళు ఈవెన్ మీ ఇంకా వీళ్ళు అమ్ముతూనే ఉన్నారు. వీళ్ళు అంటే మానుకోలే. అంటే దీనికి ఏంటంటే దీంట్లో రెండే సెక్షన్లు ఉంటాయండి, ఒకటి కాపీ రైట్, ఒక ట్రేడ్ మార్క్. సో ఈ సెక్షన్ వీక్ ఉండడం వల్ల వీళ్ళకు ఒక హ్యాబిచువల్ అయిపోయారు. వీళ్ళు ఒక దొంగతనం చేసే వాళ్ళు ఎట్లా చేస్తుంటారు, దీనికి అలవాటు పడిపోయారు. అధిక లాభాలు వస్తాయి వీళ్ళకి, నాసిరకము ఇలాంటి అధిక ఇది చేయడం వల్ల వీళ్ళు ఇదంతా అయిపోయేసరికి ఇప్పుడు మేము ఏం చేసామంటే ఒక కంపెనీ తరపు నుంచి సివిల్ సూట్ చేసేసాం అన్నట్టు. అంటే కంపెనీకి ఇంత నష్టం జరుగుతుంది వీళ్ళు చేయడం ఈ బిజినెస్, ఎందుకంటే ఒక భారీ మొత్తంలో వాళ్ళ పెనాల్టీ అనేది పడితే కానీ వాళ్ళు మానుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల మేము ఏం చేస్తామంటే మాకు ఎంతవరకు మాకు బిజినెస్ లాస్ అవుతుంది, సో దాన్ని బేస్ చేసేసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము కోర్టులో చేయగా ఈ రోజు బాంబే హైకోర్టు నుంచి ఇదంతా. సో మాకు ఆల్మోస్ట్ ఒక 3 to 4 lakhs వరకు మెటీరియల్ మేము సీజ్ చేయడం జరిగింది. ఇది గోల్డ్ మెడల్ సంబంధించిన ఎలక్ట్రికల్ వర్క్స్. అంటే దీనిలో వేరే కంపెనీ కూడా ఉన్నాయి, కానీ మేము ఈ రోజు కోర్టు ఆర్డర్స్ ప్రకారం వచ్చిన దాని మీద చేసాము. వేరే వాటి మీద ఫ్యూచర్ లో మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
హైదరాబాద్ లో ఉన్న కార్టియవర్ స్టార్స్ ఆధ్వర్యంలో KS professional salon equipment store లో స్కిన్ సొల్యూషన్ ఫేషియల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రొఫెషనల్ హెడ్ శ్రీ వినీత్ కపూర్, విద్యుర్ కపూర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కార్టియవర్ స్టార్స్ హెడ్స్ అయిన మాయూర్ దోషి, సచిన్ దోషి, దేవాంగ్ దోషి తమ మద్దతు అందించారు. అనేక బ్యూటీ పార్లర్ల యజమానులు ఉత్సాహంగా పాల్గొని స్కిన్ సొల్యూషన్ ఫేషియల్ మీట్ ను విజయవంతంగా నిర్వహించారు.
Correct. Now, lasting results के लिए we have, can I have a beauty globes also? We give them for home use also product. So when they start buying, they buy either a cleanser and do your home polishing.
In my clinic, I start clinical equation. जो क्लिनिक में यूज हो रहा है उसने इवेंचुअली वो ढूंढना है, आप उसको उसके हाथ। You getting my point? Now, if the skin is sensitive, then we take this area becomes my massager for the motor points, okay, and for eye massage, okay. So this becomes, these are the two tools जो हम, and they are for retail. You're making your 30%, your whatever your targets are, whatever your discounts are, you're making good money out of it. So this is the first time in India which we have actually just introduced here today. अगर इसी के साथ मुझे with more advanced, then we come up here with the exosome. अब ये exosome हमने लिया, all these four facials do exosomes. Exosome, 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 exosome. Clear? So exosome with Meladerm. I take exosome with my EGF. Okay. I do exosomes. Now I'm saying why exosomes? हमें exosomes क्यों चाहिए? Okay. तो ये because हमारी स्किन जैसे एज करती है, ऑब्लॉन्ग हो जाते हैं। एक्सोसोम अगर मैंने नहीं दिया तो किस टाइप के, राइट, this shape के exosome. Hyderabad, we are here. हम यहाँ पे स्पेशल आज सैलून एजुकेशन प्लान के लिए हैं और हमारा मेन पर्पस सैलून ग्रोथ और ब्यूटिशियंस को नॉलेज देके उनको स्ट्रॉन्ग करना है और इनके नॉलेज से, ब्यूटिशियन की नॉलेज और सैलून ग्रोथ से हमारी इंडस्ट्री में एक कॉन्फिडेंस ऑफ स्किन करेक्शन आएगा। एंड एज लॉक O3 plus Vidur और मैं यहाँ पे यही कोशिश कर रहे हैं कि हमारा जो मेन पर्पस है कि कैसे सैलून की ग्रोथ और ब्यूटिशियंस के करियर को हम आगे ले जा सकें और उनके ट्रीटमेंट्स को देख सकें। आज हमने कुछ नई चीजें इंट्रोड्यूस करी हैं जो एवर लास्टिंग ग्लो के लिए बहुत हेल्प करेंगी। Thank you.
Hyderabad. आज हम यहाँ पे हमने बहुत ही इंटरेस्टिंग एक्सोसोम्स टेक्नोलॉजी के साथ फेशियल्स को अपने अपग्रेड करके ब्यूटिशियन को कैसे एक डर्मल थेरेपिस्ट बनाया जाए, उस चीज़ के ऊपर आज हमारा पूरा ये क्लास और वर्कशॉप है, जिससे कि ब्यूटिशियन और अच्छी तरीके से लर्न और प्रोडक्ट्स के बारे में जान के कैसे अपने सैलॉन्स को और अपने बिजनेस को और आगे बढ़ा सकते हैं। Thank you so much.
From Kathiawar Stores. We are very blessed to have the Kapoor sir with us, who has been with us, associated with us with Kathiawar Stores for decades now. With his expertise, the entire beauty industry has grown leaps and bounds beyond, and it is a big journey that everybody is taking together to take the industry to the next level. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
నమస్కారం.